విశాఖలో వినూత్న వినాయక విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇందులో భాగంగా ఒక వీధిలో పవన్ కళ్యాణ్ వినాయకుడు దర్శనమిస్తున్నాడు. Deputy CM Pawan Kalyan మీద అభిమానంతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలుపుతున్నారు. తమకు పవన్ దేవుడంటూ అందుకే వినాయక రూపంలో చూసుకుంటున్నామని తెలుపుతున్నారు. విశాఖలో పవన్ కళ్యాణ్ వినాయక ఉత్సవాలపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
విశాఖపట్నంలో వినాయక చవితి ఉత్సవాలు మరొక రెండు రోజుల్లో ముగుస్తున్నాయి. మరి నవరాత్రి ఉత్సవాల్ని ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా రకరకాల థీమ్ గణపతుల్ని ఈసారి కూడా విశాఖపట్నంలో పెట్టారు. అయితే ప్రస్తుతం నేను విశాఖపట్నం కోడి పందాల వారి వీధి దగ్గర ఉన్నాను. ఇక్కడ గనక మనం చూసుకుంటే గనక అంటే జనరల్ గా దేవుళ్ళకి పాలిటిక్స్ అనేవి ఉండవు, రాజకీయాలకు అతీతంగా జరుపుకునేవే దేవుడి యొక్క ఉత్సవాలు. కానీ ఆ ఇక్కడ మనం చూస్తే గనక ప్రస్తుతం నేను ఇక్కడ చూస్తున్న ఈ విగ్రహం మీరు చూస్తుంది ఏదైతే ఉందో ఇది Deputy CM Pawan Kalyan గారి విగ్రహం. అంటే ఇక్కడున్న ఈ ఏర్పాటు చేసిన ఎవరైతే యువకులు ఉంటారో వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అందులోని వీళ్ళు లాస్ట్ టైం ఎలక్షన్స్ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఎన్నికల్లో గెలవాలి అని జనసేన పార్టీ ఖచ్చితంగా విజయం సాధించాలి, కూటమితో కలిసి ప్రభుత్వాన్ని స్థాపించాలి అని చెప్పి వీళ్ళంతా కూడా ఓట్ ఫర్ పవన్ అని చెప్పి గత ఏడాది ఎలక్షన్స్ టైంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టి అప్పుడు ఒక మందిరాన్ని గణపతి మండపాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈసారి ఎన్నికలు రా అవ్వడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు గెలిచి డిప్యూటీ సీఎం గారు రావడం, ఇవన్నీ కూడా చూసి వీళ్ళంతా కూడా ఆయనకి thanks చెప్తూ, అంటే ఓట్ చేసిన ప్రజలందరికీ కూడా thanks చెప్తూ ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారి రూపంలోనే ఒక దేవుడి ప్రతిమని అంటే వినాయకుడి ప్రతిమని పెట్టారు. ఖచ్చితంగా వినాయకుడి ఆశీస్సుల వల్లనే ఏ విఘ్నాలు లేకుండా పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిచి డిప్యూటీ సీఎంగా ఆయన పదవిని అలంకరించి ప్రజలకి సేవ చేస్తున్నారు అన్నది వీళ్ళ మెయిన్ కాన్సెప్ట్. ఒకసారి ఇక్కడ యూత్ అంతా మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మా, ఎందుకని మీరు పవన్ కళ్యాణ్ గారి స్టాచ్యూని పెట్టారంటే జనరల్ గా దేవుడి రూపంలో వినాయకుడి రూపాన్ని మాత్రమే పెట్టాలి, మీరు పవన్ కళ్యాణ్నే వినాయకుడిగా భావిస్తూ ఇక్కడ ఒక స్టాచ్యూని పెట్టడం జరిగింది. ఏంటి మీ కాన్సెప్ట్ ఏంటి?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా మాకు దేవుడి లెక్క సమానం. ఎందుకంటే ఆయన చేసిన మంచి పనులు చూసుకొని ఆయనలో ఒక దేవుడిని చూసుకొని ఇలాగ ఈరోజు వినాయకుడి విగ్రహాన్ని పెట్టాము. గత రెండు సంవత్సరాలుగా మేము పవన్ కళ్యాణ్ రూపంలోనే పెడుతున్నాం. ఫస్ట్ చెక్ ఇచ్చినట్టు రైతు భరోసా కార్యక్రమం పెట్టాం. లాస్ట్ ఇయర్ ఏమొచ్చి ఓట్ ఫర్ గ్లాస్ అని పెట్టాం. మరి ఈ సంవత్సరం మాకు ఇరవై ఒక సీట్లు రెండు ఎంపీలు ఇచ్చినందుకు ప్రజలకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ సంవత్సరం మాన్య పవన్ కళ్యాణ్ గారి రూపంలో డిప్యూటీ గారి సీఎంని ఈరోజు ఇక్కడ పెట్టాం.
పవన్ కళ్యాణ్ గారు డ్రెస్ కోడ్ అంటే ఆయన నిత్యం వేసుకునే కాటన్ డ్రెస్ ఎలా అయితే ఉంటుందో అట్లానే ఆ కాటన్ డ్రెస్ ని ఇక్కడ దేవుడికి వేసి ఆ అక్కడ మన రాష్ట్రం అంటే ఏపీ రాష్ట్రం తాలూకా ఒక ఫోటోని పేపర్ రూపంలో పెట్టారు. అలాగే మట్టి విగ్రహాలను కూడా పెట్టారు. వీళ్ళంతా ఒకటే మాట చెప్తున్నారు, ఎందుకనంటే మాకు దేవుడు అన్నది అందరికీ మంచి చేస్తాడు, అందుకనే దేవుణ్ణి కొలవాలి, దేవుణ్ణి నమ్మాలి అని చెప్తారు. మరి మనిషి రూపంలో ఉన్న వ్యక్తి ఎంతో మందికి సాయం చేసి ఎంతో మందికి తన సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టి వాళ్ళ ఆపదల్ని ఆదుకుంటున్నాడు కాబట్టి ఆయన మాకు దేవుడితో సమానం.
అని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఆయన యొక్క సిద్ధాంతాలని స్ఫూర్తిగా తీసుకుంటున్నాము. అందుకనే మేము ఇంకా పది మందికి తెలియ తెలియడం కోసం, తెలియజెప్పడం కోసం ఆయన రూపంలోనే ఇక్కడ వినాయక విగ్రహాన్ని నెలకొల్పి ఆయనకి ఈ స్థానాన్ని ఇచ్చిన పబ్లిక్కి మేము thanks చెప్తూ, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పనులని మేమంతా కూడా స్ఫూర్తిగా తీసుకొని మా యువత అంతా కూడా ఇక్కడ ఎవరికైనా ఆపద వస్తే కనుక మేము ఆయన స్ఫూర్తితో ముందు వెళ్ళి ఆ ఆయనకి ఆయన ఎలా అయితే ఆ ఆపదల్లో ఉన్న వాళ్ళకి తోడుగా నిలుస్తున్నాడో మేము కూడా అలాగే వెళ్ళి ఆ సాయం చేస్తాం, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుంటాం. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాయకుడు కాదు, అంతకు ముందు కూడా ఆయన నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ప పదేళ్ళు ఆయన పదవి కోసం చూడకుండా ప్రజలకి సాయం చేశాడు కాబట్టి ఈరోజు పదవిని ఆయనకి ఇవ్వడం జరిగింది. సో మేమందరమీ కూడా ఆయన స్ఫూర్తితో మరిన్ని మంచి పనులు చేయడానికి శ్రీకారం చుడతాం. అందుకనే ఆ స్ఫూర్తితో ఈ కార్యక్రమాలకి ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలి, ఆ దేవుడు చూడాలి, ఆశీస్సులు ఇవ్వాలని మేము ఈ వినాయక చవితికి ఆయన స్ఫూర్తిని తీసుకొని ఈ మండపాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా thanks చెప్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv విశాఖపట్నం.